ఇదిగోనండి, ఇది గోధుమ పిండి. మీకు చపాతీ చేసి చూపిస్తాను. దానికి ఇదిగో చూసారా, ఇగో మెంతు ఆకులు వేసాను. ఎందుకంటే పిల్లలకి మంచి టేస్టీగా ఉంటుంది కదా. మెంతి లైట్గా సన్నగా తరిగిన తోటకూర వేసి పెడితే పిల్లలకి చాలా మంచిదండి. చపాతీ సాయంత్రం మాటలు పిల్లలు వచ్చినప్పుడు చూసారుగా, ఇదిగో మెంతి కూర ఈ రకంగా, ఇదిగోండి మెంతాకు అనమాట. ఇది చూసారుగా, ఈ విధంగా చక్కగా మెంతికూర వేసి ఇలా చేస్తున్నానండి నేను. మళ్ళీ చపాతీలు వేసినప్పుడు మీకు చేపిస్తాను. ఆల్రెడీ ఇదిగోండి కొంచెం నూనె వేసాను, సాల్ట్ వేసాను, ఆకు చూసారుగా నీళ్ళు వేసి బాగా కలిపేసి ఉంచేస్తా. ఓకే, అదిగోండి చపాతీ చేశాను, అది మళ్ళీ మీకు చూపిస్తాను నేను. పెనం మీద వేసిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. చూసారుగా, ఈ విధంగా ఆకులు అయ్యి పిల్లలు తింటే మంచిది. ఓకే, అదిగోండి చూసారా, చక్కగా ఆయిల్ వేయకోకుండా ఎలా చక్కగా పొంగుతున్నాయో చూసారుగా. పిల్లలకి చక్కగా ఈ రకంగా వేసి పెట్టండి, చక్కగా తింటారు. చూసారుగా మెంతాకు కూడా ఉంది. ఓకే, అయిగో తీసాను, ఆయిల్ ఏమీ వేయక్కర్లేదు. ఆల్రెడీ నేను దీంట్లో కొంచెం ఆయిల్ కలుపుతున్నాను కదా. ఇగోండి చక్కగా ఈ రకంగా వేసేసుకుంటాము. ఇదిగోండి ఆయిల్ వేయకోకుండా చూసారు కదా, చక్కగా ఆ రకంగా మెంతాకేసి తోటకూర వేసి ఏమైనా వేసుకోవచ్చు. ఇలాంటి వేసి పిల్లలకు పెట్టండి, మెయిన్ అది నేను కోరుకునేది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఈ రకంగా కాల్చి చక్కగా చపాతీ అన్నీ పెట్టండి. ఓకే, చూసారు కదండి, మెంతుకూర వేసి చపాతీ చాలా బాగుంటుంది కదా. పిల్లలకి ఎలా చేసి పెట్టాలో ఏంటో నేను అన్నీ మీకు చూపించాను కదా వివరించి. ఓకే, చూసారు కదా, చక్కగా ఈ రకంగా చక్కగా చేసుకోండి. ఇదిగో మెంతికూర పచ్చగా ఎలా కనపడుతుందో చూసారా. పిల్లలకి ఎంత మంచిది అనుకుంటున్నారు, బో చాలా మంచిదండి పిల్లలకి విషయంలో. చక్కగా చేసి పెట్టండి పిల్లలకు ఓపికగా. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులను బట్టి చక్కగా ఈ ఆకుకూరలు అవి బాగా తినాలి. కళ్ళ గురించి వాటి గురించి చాలా ప్రాబ్లం వస్తుంది కదా. మెంతికూర చలవే, చక్కగా పిల్లలకి చేసి పెట్టండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.